మంచిర్యాల జిల్లా జన్నారంలో ఏర్పాటు చేసిన బంజారాల ఆరాధ్య దైవం శ్రీ రామ్ రావు మహారాజ్ విగ్రహ ఆవిష్కరణలో పాల్గొన్న ఆదిలాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి ఆత్రం సుగుణ బంజారా మహిళలతో కలిసి ఉత్సాహంగా బంజారా సాంప్రదాయ గీతాలకు నృత్యం చేసి అలరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రామ్ రావు మహారాజ్ చూపిన సన్మార్గంలో మనందరం పయనించాలని, వారి ఆశయాలను కొనసాగించేందుకు కృషి చేద్దామని అన్నారు. రామ్ రావు మహారాజ్ పేరుతో ఒక లైబ్రరీ ఉండాలని, దాని ఏర్పాటుకు తన సహాయ సహకారాలు అందిస్తానని అన్నారు.
చేపట్టడం చాలా ఆనందంగా ఉంది. ఈ విగ్రహ ప్రతిష్ట కొరకి నన్ను పిలిచినటువంటి నాయకులు, ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి విచ్చేసినటువంటి అక్కలకి, అన్నలకి, అదేవిధంగా నా కాంగ్రెస్ మండల నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ, తప్పకుండా మన రామారావు మహారాజ్ గారు చాలా గొప్ప మహనీయులు, ధర్మం, న్యాయం, సమానత్వంగా జీవించాలి. రామరాజు మహారాజ్ గారి యొక్క ఆశయాలను ముందు తీసుకెళ్ళడానికి మనం అందరం కూడా శాయశక్తులా కృషి పడదాం. అదేవిధంగా తన పేరు మీద ఒక ఇక్కడ లైబ్రరీ ఏర్పాటు చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఎందుకంటే తప్పకుండా దానికి నేను సహకరిస్తాను. లైబ్రరీ కొరకు మనం తన పేరు మీద, తను ఎంతో గొప్ప మహనీయుడు కాబట్టి తన యొక్క ఆశయాన్ని మనం తన ఆశయాన్ని గుండెల్లో పెట్టుకొని మరి ఎల్లవేళలా మన యువతకు కూడా తెలియవలసిన అవసరం ఉంది. ఈరోజు యువత అంతా కూడా వేరే దారికి వెళ్ళిపోతున్నారు కాబట్టి అందుకే మన యువత కూడా ఇలా ఈరోజు రామరాజు మహారాజు గారిని అందరి మనసులో పెట్టుకుంటూ మరి ఇక్కడ ఒక లైబ్రరీ ఏర్పాటు చేసుకుంటే ఇది ఈ లైబ్రరీ తన పేరు మీద, రామరావు రాజు మహారాజు పేరు మీద ఉంటే రేపు రాబోయే రోజుల్లో అందరు కూడా గుర్తుంచుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి తప్పకుండా లైబ్రరీ ఏర్పాటు చేయడానికి నా వంతు నేను తప్పకుండా కృషి చేస్తానని తెలియజేస్తూ.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.